సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కొత్త పాలక వర్గం కొలువుదీరింది. మార్కెట్ కమిటీ చైర్మన్గా సాయి చరణ్, వైస్ చైర్మన్గా తిరుపతి రెడ్డి సహా కమిటీ డైరెక్టర్లతో మార్కెటింగ్ శాఖ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. గత ఐదేళ్లుగా వ్యవసాయ మార్కెట్ కమిటీకి పాలకవర్గం లేక ఖాళీగా ఉన్న పోస్టుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేయడం పట్ల పార్టీ నాయకులు, రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాలకవర్గం ప్రమాణ స్వీకారంలో మాజీ మంత్రి డాక్టర్ చంద్రశేఖర్, జహీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి కొత్త పాలకవర్గాన్ని ఘనంగా సత్కరించారు.
మరి వాళ్ళ ఆఫీస్ తరఫు నుంచి మరి నూతనంగా ఎన్నికైన ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఉంటుంది.
వర్గానికి శుభాభివందనాలు తెలియజేసి
ప్రమాణ స్వీకారం మళ్ళీ చేస్తా సార్. మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం.
జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఓకే సార్.
శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ జహీరాబాద్ అభివృద్ధికై నిస్వార్థంతో
మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ జహీరాబాద్ అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
రెడ్డి అని నేను జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు
జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమింపబడినాను మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా.
అందరికీ నమస్కారం. నేడు market committee chairman post Revanth Reddy గారితో ఇవ్వబడినందుకు వందనాలు. మార్కెట్ కమిటీ ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన పెద్దలు, జెడ్పీటీసీలు, ప్రజలు, ఎంపీటీసీలు అందరికీ ధన్యవాదాలు కోరుతూ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, దామోదర్ రాజనరసింహరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
మా వైస్ చైర్మన్ గారు మాట్లాడుతున్నారు.
మార్కెట్ కమిటీ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు మరియు నేడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా చైర్మన్ గారు, మొదటగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా తోటి డైరెక్టర్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నేటి కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ అభిమానులు, జహీరాబాద్ కాంగ్రెస్ ప్రాంత జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు అందరికీ మా మార్కెట్ కమిటీ జహీరాబాద్ తరపు నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం కాబట్టి, రైతు సంక్షేమం గురించి కృషి చేసే ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా మార్కెట్ కమిటీ చైర్మన్ సాయి చరణ్ గారి నాయకత్వంలో మరియు అధికారుల సమన్వయంతో జహీరాబాద్ మార్కెట్ కమిటీ అభివృద్ధికై రైతుల సంక్షేమం కోసమై కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. జై హింద్.